తక్కువ ధరలో మంచి ఆదాయం ఇచ్చే భూమి కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. హాయ్, నమస్తే అండి. Welcome to Smart Sri Real Estate channel. ఈ ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఈరోజు చూపించబోయే ల్యాండ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా శంఖవరం మండలంలో ఉందండి. ఇది విజయవాడ నుంచి విశాఖపట్నం వెళ్ళే నేషనల్ హైవే పైన కత్తిపూడి నేషనల్ హైవే నుంచి పది కిలోమీటర్ల డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. ఇది తార్ రోడ్డుకి ఊరికి దగ్గరలో వంద మీటర్లలో గ్రావెల్ రోడ్డు ఆనుకుని ఉంటుందండి. ఇది మొత్తం వచ్చేసి ఐదు ఎకరాల పామేల తోట. ఈ వయసు పామేల తోట వయసు వచ్చేసి నాలుగు సంవత్సరాలు ఉంటుంది. ఆల్రెడీ వీడియోలో చూడండి, మంచి కాపు కాస్తుంది, మంచి ఆదాయం కూడా వస్తుంది. ఈ ఐదు ఎకరాల్లోనూ ఎకరం భూమిలో రెండు సంవత్సరాల పామేలు ప్లస్ ఒక సంవత్సరంన్నర జీడి మామిడి కూడా వేయడం జరిగింది. అందులో జీడి మామిడి ఎందుకు వేశారంటే ఆ ఈ ల్యాండ్లో ఒక అర ఎకరం బిట్లోంచి పైనుంచి హైటెన్షన్ వైర్లు వెళ్ళడం వల్ల దీని కింద వీళ్ళు జీడి మామిడి తోట వేయడం జరిగిందండి. మొత్తం ఐదు ఎకరాల ల్యాండ్ ఇది, మంచి నేలండి. ఆల్రెడీ ఇందులో సోలార్ బోర్ కూడా ఉంది, మొత్తం వీడియోలో చూడండి. ఆల్రెడీ ఇక్కడ కరెంట్ లైన్ కూడా అందుబాటులో ఉంది, కానీ వీళ్ళు సబ్సిడీ మీద రావడం వల్ల సోలార్ బోర్ వేసుకోవడం జరిగింది. ఇది నేల వచ్చేసి అన్ని రకాల పంటలకు చాలా అనుకూలంగా ఉంటుందండి, చాలా మంచి నేల. దీనికి డాక్యుమెంట్స్, లీగల్ డాక్యుమెంట్స్ అన్ని చాలా క్లియర్గా ఉన్నాయి. వన్ బి అడంగులు, లింక్ డాక్యుమెంట్స్, మదర్ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఈ ల్యాండ్కి ఎటువంటి వివాదాలు కూడా లేవు. రైతు వచ్చేసి ఎకరం ముప్పై ఐదు లక్షల రేటు చెప్తున్నాడు, మాట్లాడుకోవచ్చును. అదేవిధంగా ఈ ఛానల్ ద్వారా కొనుగోలు చేసిన ప్రతి రైతు కూడా మేమే ఆన్‌లైన్ పాస్‌బుక్, రైతు భరోసా వచ్చేంత వరకు కూడా దగ్గరుండి సహకరిస్తాము. అదేవిధంగా ఈ ఛానల్లో కొనుగోలు చేసే ప్రతి ల్యాండ్స్ కూడా డైరెక్ట్ రైతుల దగ్గర నుంచి కొనుక్కోవచ్చు, ఎటువంటి మీడియేటర్ లేకుండా కొనుక్కోవచ్చు. ఈ విధంగా గ్రావెల్ రోడ్ కానుకొని ఉంటుందండి. ఈ ల్యాండ్ ఇంత మంచి తక్కువ రేట్లో అతి